బిగ్ బాస్ హౌస్‌లోకి యష్మి ఒక సీరియల్ యాక్టర్‌గా వచ్చింది. అయితే నిజానికి ప్రేరణ కృష్ణ ముకుంద మురారి సీరియల్ ద్వారానే తెలుగు ప్రేక్షకులకు పరిచయం, కానీ యష్మి మాత్రం సీనియర్ యాక్టర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే నాగభైరవి, స్వాతి చినుకులు ఇలా ఎన్నో సీరియల్స్‌లో తనకంటూ ఒక ప్రత్యేకమైన పాత్రను సంపాదించుకుంది. ఇక కృష్ణ ముకుంద మురారి సీరియల్‌లో ముకుందగా నటించిన యష్మి సూపర్ డూపర్ క్రేజ్‌ని సంపాదించుకుంది. అయితే తను దానిలో విలన్ రోల్, అంటే హీరోయిన్ కేటగిరీనే కానీ విలన్ రోల్ టచ్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఎందుకంటే తను ప్రేమించిన వాడుని తను తగ్గించుకోవాలి అని చెప్పేసి. సరే, ఇక బిగ్ బాస్ హౌస్‌లోకి ఎంట్రీ ఇచ్చే ముందే ఆ సీరియల్ నుంచి తను ఆల్మోస్ట్ 8 మంత్స్, 9 మంత్స్ ఇంకా సీరియల్ ఉంది అనగా తను బయటకు వచ్చేసింది. ఎందుకు బయటకు వచ్చేసింది అని అడిగితే చాలా ఇంటర్వ్యూల్లో తను చెప్పింది ఏంటి అంటే, నేను ఇంక ప్రెసెంట్ సీరియల్స్ చేయాలని అనుకోవటం లేదని, అయితే నేను ఒక ప్రాజెక్ట్ మీద వర్క్ చేస్తున్నానని, నాకు సీరియల్స్ కన్నా కూడా సొంతంగా బిజినెస్ని ఏర్పాటు చేసుకుని దానిలో నా లైఫ్ని చూసుకోవడం ఇష్టమని, దాంతో నేను మా మదర్కి ఫాదర్కి కూడా దగ్గరగా ఉంటానని చెప్పడం చెప్పింది. ఆ తర్వాత 10 మంత్స్కి తను బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టింది. బిగ్ బాస్ హౌస్లో తన జర్నీ గురించి మనందరికీ తెలిసిందే. బయటకు వచ్చిన తర్వాత కూడా తను ఎన్నో సందర్భాలలో నేను తన బిజినెస్సే పెట్టుకుంటానని చెప్పింది. కానీ అనూహ్యంగా హఠాత్తుగా తను తీసుకున్న నిర్ణయం ఏంటంటే, తనకి స్టార్ మాలో సూపర్ డూపర్ ప్రాజెక్ట్స్ వస్తున్నాయట. అటు కన్నడలో సినిమాలలో కానీ, లేకపోతే వెబ్ సిరీస్ల్లో కానీ, సీరియల్స్లో కానీ ఒకటి కాదు రెండు కాదు అవకాశాలు చాలానే వస్తున్నాయట. సో ఆ అవకాశాల కోసం మళ్ళీ తిరిగి తను యాక్టింగ్లోకి అడుగు పెడదామని నిర్ణయించుకుంది. ఒక పక్కన తనకి ఒక క్రాకరీ బిజినెస్ ఉన్నప్పటికీ కూడా ఆ బిజినెస్తో పాటుగా యాక్టింగ్ కూడా చేయాలి అన్న ఆలోచనతో ఉంది యష్మి.